మానిటైజ్ మానిటైజ్ను యూజ్ చేసి మన బ్లాగ్ ద్వారా కొంత ఆదాయం పొందవచ్చు. ఇలా చేయటానికి మనకు ముందుగా గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్ ఉండాలి. గూగుల్ యాడ్సెన్స్లో సైన్ అప్ అయ్యి మీ వ్యక్తిగత సమాచారాన్ని ఎంటర్ చేసి I accept బటన్ను క్లిక్ చేస్తే మీ బ్లాగ్లో యాడ్సెన్స్ ఎనేబుల్ అవుతుంది. ఇంతవరకు బ్లాగ్ అంటే ఏమిటో, బ్లాగ్స్ని ఎలా క్రియేట్ చేసుకోవాలో, ఎలా మేనేజ్ చేసుకోవాలో చూశాం కదా. బ్లాగ్లలో ఎలాంటి కంటెంట్ ఉంచాలో మీకే తెలుసు. అయితే కామెంట్స్ చేసేటప్పుడు కానీ, కంటెంట్ పోస్ట్ చేసేటప్పుడు కానీ అసభ్య పదజాలం ఎప్పటికీ వాడవద్దు. ఎవరిని నొప్పించే ప్రయత్నం కూడా చేయవద్దు.